ఏ రంగము కూడా క్రైస్తవ భావజాలానికి అతీతమైందేమి కాదు. ప్రతి రంగంలో కూడా క్రైస్తవ భావజాలాన్ని గట్టిగా, ముఖ్యంగా దేవుని రాజ్య భావజాలాన్ని గట్టిగా పదిలంగా ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళే వ్యక్తులు కావాలి. మీలో నుంచే కొందరు లేవాలి, right? So how do we defend? కొన్నిసార్లు ఉదాహరణకు కామన్ ప్లాట్ఫామ్స్. ఒక జర్నలిస్ట్ పేరు చెప్పండి, క్రైస్తవ భావజాలం ఉన్న వ్యక్తి పేరు. You need to become somebody like that. ఒక టాప్ బిజినెస్ మెన్ పేరు చెప్పండి క్రైస్తవుడిది. ఉంటారు అక్కడక్కడ చిన్న చిన్న వ్యాపారాలు, నాలాగా సరిపోదు. ఒక ముస్లింకు రాయి తగిలితే ఎవరు నిలబడుకుని మాట్లాడతారు పార్లమెంట్లో? ఒక పేరు చెప్పండి. అక్బరుద్దీన్ ఓవైసీ. కరెక్ట్ చెప్పారు. అసదుద్దీన్ ఓవైసీ. క్రైస్తవుడి పేరు చెప్పండి. ఉండడు. It's a shame on a community like this. A community that forgets its history will not remain in history. ఏ సమాజం అయితే వారి చరిత్రను మర్చిపోతుందో వాళ్ళ చరిత్రలో లేకుండా పోతారు. ఒకసారి వెనక్కి తిరిగి చూడండి, అంబేద్కర్ గారిని నిలబెట్టింది ఈ సమాజం, రైట్? భారతదేశానికి ఐఏఎస్ అనే వ్యవస్థను పరిచయం చేసింది ఈ సమాజం, రైట్? భారతదేశానికి ఐపీఎస్ అనే వ్యవస్థ పరిచయం చేసింది ఈ సమాజం, రైట్? భారతదేశానికి వైద్యం పరిచయం చేసింది ఈ సమాజం, అవునా కాదా? భారతదేశానికి విద్య పరిచయం చేసింది ఈ సమాజం, అవునా కాదా? స్త్రీలకు బట్టలు వేసుకోవాలి అని చెప్పింది ఈ సమాజం, అవునా కాదా? మీ ఇష్టం వచ్చిన రంగం తీసుకోండి, అన్ని రంగాల్లోనూ ఈ రాజ్యమును విస్తరింపచేసి, స్థాపించి విస్తరింపచేసే పని సమాజం చేసింది క్రైస్తవ సమాజం. ఈరోజు భక్తి భజన చేస్తున్నారు. చిరునవ్వుతోనే చెప్తున్నాను, భక్తి భజన. ఆ భజనకు భక్తికి దేవుడు పడతాడు అని అనుకుంటే మీ కర్మ. That's not, అది కావాలి, అది కావాలి. భక్తి మంచిదే, బాధ్యత లేని భక్తి చెడు. భజన మంచిదే, ఆరాధన క్రియలలో రాని ఆరాధన చెడు. మతం మంచిదే, క్రీస్తు రాజుగా లేని మతం చెడు. ఈ మూడు, బాధ్యత లేని భక్తి, మతతత్వం, దీన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళాలి అన్న ఆత్రంలో నీ సమాజాన్ని మర్చిపోవటం. దీని కారణంగా క్రైస్తవ సమాజం సరిగ్గా క్రీస్తు యొక్క రాజ్యాన్ని, క్రీస్తు రాజు అని, ఆయన దేవుడు అని రిప్రజెంట్ చేయలేకపోతుంది. అన్ని రంగాల్లో మైక్ పట్టుకొని అరవటమే రిప్రజెంటేషన్ అని అనుకుంటున్నారు. గట్టి గట్టిగా మాట్లాడటం రిప్రజెంటేషన్ అనుకుంటున్నారు, కొట్లాడటం నో, అవి కాదు మన క్రియలు. న్యూ క్రియేషన్, మనం ఒక నూతన సృష్టి.